Hi, welcome to Mind All Minds. So the video is about good habits. So రోజు మనము అంటే పొద్దున్న లేచిన దగ్గర నుండి మనకు రకరకాల అలవాట్లు ఉంటాయి. చిన్నది కావచ్చు, అంటే చిన్న చిన్నవి కావచ్చు, లేకుంటే ఎక్కువసేపు ఉండేవి కావచ్చు. సో ఇవన్నీ కూడా మనకు రకరకాల అలవాట్లు అనేవి ఉంటాయి ప్రతి మనిషికి. సో ఇక్కడ సో మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా మనము చేస్తున్నప్పుడు ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు చేసినప్పుడు that will become a habit అనమాట. అది కంటిన్యూగా చేస్తుంటే అది ఒక హ్యాబిట్ లాగా అయిపోయి అది చేయలేని రోజు మనకు ఏదో వెలితిగా, లేకుంటే అది చేయకపోతే మనకేదో ఇన్కంప్లీట్గా అనిపించడము, లేకుంటే అంటే ఏం తొయ్యదు, అట్లాంటివి. అది మనిషి యొక్క నైజం అనమాట. అది అందరికి తెలిసిన విషయమే. హ్యాబిట్ అయిపోతుంది కాబట్టి it gets habituated. So the thing is, అయితే ఇక్కడ మనకు హ్యాబిచ్యుయేట్ అయ్యే వాటిలో ఏవి కొన్ని బాగున్నాయి. సో ఇప్పుడు మనము పొద్దున్న లేచిన దగ్గర నుండి నైట్ పడుకునేదాకా మనం కొన్ని పనులు చేస్తుంటాం చాలా. సో కొన్ని అని కాదు, చాలా పనులు చేస్తుంటాం. సో అందులో ఏవి మనకు యూస్ఫుల్ అయ్యేవి. సో ఇప్పుడు జాబ్ సంగతి వదిలేయండి, జాబ్ అంటే ఎవరి వాళ్ళు పనులు ఉండొచ్చు అవన్నీ apart from that the things అంటే ఒక టీ తాగడము, లేకుంటే ఇంకేదైనా సిగరెట్ తాగడము, పాన్ మసాలా, సో ఇవన్నీ కూడా రకరకాల హ్యాబిట్స్ కావచ్చు. పొద్దున్నే లేచి ఇంకేదైనా చేయడము, లైక్ అంటే కొంతమంది పొద్దున్న లేచి మందు సో రకరకాలుగా. సో I'm sorry, అంటే నేను చూసిన కొంతమంది అయితే పొద్దున్న లేచి ఒక పెగ్ వేస్తూనే ఉంటారు, మార్నింగ్ పెగ్స్ అవి హ్యాంగ్ ఓవర్ అనేది. సో అకేషనల్గా నేను కూడా అది ఫన్ ట్రై చేసిన. బట్ సో నేను అనేది ఏంటంటే హ్యాబిట్యూట్ ఖచ్చితంగా ఇది చేస్తే తప్ప అది అతనికి పూటగా అంటే ఆ రోజు గడవదు ఇట్లాంటివి అనుకున్నప్పుడు మనం ఒకటి ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు మనము ఇది హ్యాబిట్ కాకముందే దాన్ని తీసేద్దామా మన మనసులో నుంచి అని అనుకోవాలి. అంటే ఇక్కడ ఒకటి, ఇది అందరి తరం అయ్యే పని అయితే కాదు. ఎందుకంటే కొంతమందికి అసలు ఇది గుడ్ బ్యాడ్ ఎందుకు చేయొద్దు ఇవన్నీ తెలియదు. అంటే నా పని కాబట్టి నేను చేసుకుంటా ఇది, అంటే నాకు ఇదే మంచిగా అనిపిస్తుంది, లేకుంటే నా పనికి ఇది ఖచ్చితంగా ఉండాల్సిందే, నేను సిగరెట్ తాగందే నాకు ఇది పని కాదు, ఇట్లాంటివి ఉంటాయి రకరకాల ఫ్యాక్టర్స్. సో ఇక్కడ సిగరెట్ తాగినందుకో లేకపోతే ఇంకేదో చేసినందుకో వాళ్ళ హెల్త్ పాడైపోతుంది ఇదంతా కాదు నేను చెప్పేది. సో ఇదంతా I'm not judging anyone's life expectancy, వాళ్ళకి ఏ జబ్బు రావద్దు ఇదంతా కాదు, పక్కన పెట్టేయండి. Only thing I mean to say is, మనము ఏదైతే ఒక పని స్టార్ట్ చేస్తున్నామో దాన్ని కొన్ని రోజులు ఒక ఫ్రీక్వెన్సీలో చేస్తున్నప్పుడు అది నిజంగా ఒక మంచి పనా, రేపటి రోజు ఇదే నాకు హ్యాబిచ్యూట్ అయితే ఏంటి పరిస్థితి.
ఇప్పుడు ఒక పని చేసినావు, సరే ఒక్కసారి చేసినావు, రెండుసార్లు చేసినావు, సరే దాన్ని మానేసినావు, అయిపోయింది. లేకుంటే దాన్ని రెగ్యులర్గా చేస్తే తప్ప నాకు కంప్లీట్నెస్ రావట్లేదు అనుకున్నప్పుడు మనము దాన్ని ఆలోచించి ఆ పనులు చేయాలన్నమాట. ఎందుకంటే రేపటి రోజు హ్యాబిట్ అయిన రోజు మనకి ఇది ఎఫెక్ట్ చూపిస్తుందా లేదా, మనకు కాకపోయినా మన పక్క వాళ్ళకు, మన ఫ్యామిలీ మెంబర్స్కి, what ever you know, ఇవన్నీ కూడా పని అంటే మనకు ఎంతవరకు పనికి వస్తుంది ఇవన్నీ చూసుకొని అవి చేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. అంటే ఇప్పుడు ఒకటి ప్రతిదానికి లెక్కలేసుకొని చేయాలని కాదు, బట్ కొన్ని హ్యాబిట్స్ అయితే they are really వాటి వల్ల పెద్దగా అవసరం లేకపోయినా మనం చేస్తున్నందుకు ఏదో చేయాలనిపిస్తుంది అంతే. మైండ్ ఎందుకంటే అట్లా మౌల్డ్ అయిపోతుంది కాబట్టి. అట్లాంటప్పుడు మనం కానీ మళ్ళీ లేకపోతే మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళు ఏదైనా something if they are practicing something that is really useless and దానివల్ల ఏం ఉపయోగం లేదు బాడీకి కానీ లేకపోతే వాళ్ళ మైండ్కి కానీ లేకుంటే అసలు లైఫ్కి ఏం ఉపయోగం లేనప్పుడు మనం వాళ్ళకి చెప్పగలగాలి. అట్ the same time మనం కూడా చేయగలగాలి. మనం చేసిందే వేరే వాళ్ళకి చెప్తే బాగుంటుంది అనేది నా opinion. So that's the thing. So ఇక్కడ మనము పొద్దున్నుండి అసలు ఏం చేస్తున్నాము, పొద్దుననే కాదు, ఒక రోజనే కాదు, ఒక వీక్ కావచ్చు, ఒక మంత్ కావచ్చు, అసలు ఏం చేస్తున్నాము మనం. ఎందుకంటే రెగ్యులర్గా బేసిస్లో ఏది చేసినా కూడా మనకు హ్యాబిచ్యుయేట్ అవుతుంది అనేది అది అందరికి తెలిసిన విషయం కాబట్టి. So what the things we are inculcating in our daily life కావచ్చు, లేకుంటే అసలు మన లైఫ్లో ఏం చేస్తున్నాము, అల్టిమేట్గా మనకు హ్యాబిట్ కాకుండా ఉండడానికి అంటే మనం ఏమేం చేస్తున్నాం రేపటి రోజు మనకు అయ్యి ఎఫెక్ట్ అవుతుంది, ఇట్లాంటివన్నీ అనమాట. సో చూసుకొని ఏదైతే మనకు ఎఫెక్ట్, ఇప్పుడు పొద్దున్న లేచి కొంతమంది గ్రీన్ టీ తాగడము, లేకుంటే ఎక్సర్సైజ్ చేయడము, సో ఇవన్నీ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయని వాళ్ళకు ఒక రోజు కాకపోతే ఇంకో రోజు చేయకపోతే మళ్ళీ ఏదో ఇన్కంప్లీట్నెస్ అట్లా వచ్చేస్తుంది. అట్లా కాకుండా ఇప్పుడు మనకు సరే ఒకరోజు మిస్టేక్లో మనం చేయకున్నా కూడా దానివల్ల ఏం కాదు, ఎందుకంటే మనము లాంగ్ టర్మ్లో చేస్తున్నాం కాబట్టి 1-2 డేస్ గ్యాప్ ఇచ్చినా పెద్ద ఉపయోగం అంటే పెద్ద ఫరకేం పడదని అనుకోవాలి. అయితే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే రోజు చేస్తున్న పని ఒక్కొక్కసారి చేయకపోతే మనకు ఏదో అరే మనం చేయలేదు ఈరోజు ఏదో అనిపిస్తుంది అని కూడా నేను కొంతమందిని గమనించిన అనమాట. ఇప్పుడు కొంతమంది జాగింగ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఒకరోజు పోకపోతే నాకు అంత మంచిగా అనిపిస్తలేదు. సో అట్లా కాకుండా అట్లా కూడా కొంత ఎగ్జెంప్షన్స్ ఇచ్చి ఓవరాల్గా సరే ఇప్పుడు మన ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా మంచి హ్యాబిట్స్ అనుకుంటాము. సో వాటిని ఇన్కల్కేట్ చేసుకుంటే ప్రాబ్లం ఏం లేదు. అట్ the same time చేసుకున్న తర్వాత కూడా ఒక చిన్న బ్రేక్ వచ్చిన ప్రాబ్లం లేదు. అట్లా కాకుండా నిజానికి పనికిరానివి కొన్ని ఉంటాయి. సో అవి మనకు రెగ్యులర్ బేసిస్గా చేస్తూ వాటిని మన హ్యాబిట్ అయ్యేదాకా చూస్తూ ఉండకపోవడం మంచిది అనేది నా ఒపీనియన్. సో హ్యాబిట్స్ ఏవైనా హ్యాబిట్సే, సో అది మంచా చెడా అనేది మనం డిసైడ్ చేసుకొని we have to get along. So thanks for listening. Thank you.